కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఆంధ్రప్రదేశ్ మొత్తం వైఎస్ షర్మిల పర్యటన చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. నియోజకవర్గాలు, జిల్లాల్లో ఆమె పర్యటిస్తూ పార్టీ కార్యకర్తలతో కూడా భేటీ అవుతున్నారు. అయితే ఆమె తన పర్యటనలో ప్రధానంగా వైసీపీ పాలనని, తన అన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని భారీ ఎత్తున టార్గెట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు కరడుగట్టిన ప్రతిపక్ష నాయకులు కూడా చేయని విమర్శలు, వ్యక్తిగత సవాళ్లు, కుటుంబ వ్యవహారాలు ఇలా ఒకటి కాదు రెండు కాదు బోలెడన్ని విమర్శలు ఆయన మీద డంప్ చేస్తున్నారు. దీంతో షర్మిల వ్యవహారం రోజురోజుకి హాట్ టాపిక్గా మారుతుంది. జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించే వర్గాలకి షర్మిల ఇప్పుడు తురుపు ముక్కగా మారిపోయారు. ఈ నేపథ్యంలో అనూహ్యంగా ఆమె భద్రతకు సంబంధించి వ్యవహారం రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. ఆమె కాంగ్రెస్ పీసీసీ చీఫ్గా అడుగుపెట్టిన సందర్భంలో ప్రభుత్వం ఆమెకి నాలుగు ప్లస్ నాలుగు అంటే ఉదయం నలుగురు, సాయంత్రం నలుగురితో భద్రత కల్పించింది. అయితే ఆమె వ్యవహారం దూకుడుగా ఉండడంతో ప్రభుత్వాన్ని నేరుగా టార్గెట్ చేస్తూ ఉండడంతో అనూహ్యంగా ఆ భద్రతని టూ ప్లస్ టూకి తగ్గించారు. రీసెంట్గా మంగళవారం నుంచి దీన్ని కూడా తీసేసి ఒకటి ప్లస్ ఒకటి భద్రతకే పరిమితమయ్యారు. ఈ నిర్ణయం మీద కాంగ్రెస్, టీడీపీ సహా ఇతర పార్టీ నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ తీరుని తప్పుపడుతున్నారు. రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు కామనేనని, భద్రతను తొలగించడం దారుణమని అంటున్నారు. ఇక తన భద్రతని టూ ప్లస్ టూకి తగ్గించినప్పుడే షర్మిల డీజీపీ కేవీ రాజేంద్రనాథ్కి లేఖ రాశారు. ఇలా ఎందుకు చేశారో తెప్పాలని నిలదీశారు. దీనికి సమాధానం వచ్చేలోగా వన్ ప్లస్ వన్కి మార్చారు. ఇప్పుడు ఇది మరింత కలకలం రేపుతుంది. తాజాగా దీనికి సంబంధించినటువంటి మాజీ పీసీసీ చీఫ్ రఘువీరారెడ్డి ప్రభుత్వం ఇలా చేయడం సరికాదంటూ ఎక్స్ వేదికగా స్పందించారు. A P C C chief Sharmila four plus four security కలిగి ఉండేవారు. ప్రజాక్షేత్రంలో చురుగ్గా ఉన్న తరుణంలో టూ ప్లస్ టూకి తగ్గించారు. ఇప్పుడు మళ్ళీ వన్ ప్లస్ వన్కి తగ్గించారు. కార్తెల కార్యకర్తల సమావేశం నిమిత్తం ఆమె రాష్ట్రమంతా తిరిగినప్పుడు ఎన్నికల తరుణంలో ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడడం నేను గమనించాను. కాబట్టి అత్యవసరంగా తక్షణం షర్మిల కోరిన విధంగా four plus four security escort వాహనం సౌకర్యం కల్పించగలరు అని ఏపీ డీజీపీకి ట్విట్టర్ వేదికగా రఘువీర అభ్యర్థన పంపించారు. ఎటువంటి నిర్ణయం వస్తుందో చూడాలి.